ఒక్కరికి దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ ఈరోజు నేను హౌస్ వైఫ్స్, అది ఏమ్మా ఏం పని చేస్తావంటే హౌస్ వైఫ్ అంటారు. దాని మీనింగ్ మీకు తెలుసా? హౌస్ వైఫ్ అంటే house wife is a administrator. భర్త జీతం తెచ్చిస్తే 30 రోజులు ఎట్లా గడపాలా అని క్యాల్కులేట్ చేసుకుంటుంది. బియ్యానికి ఎంత, బ్యాళ్ళకి ఎంత, దానికింత, దానికింత అని. మోస్ట్ రిస్క్ జాబ్. అంత ఈజీగా హౌస్ వైఫ్ అని అద్దండి. ఇప్పుడు మా మున్సిపల్ ఆఫీస్లో మా కమిషనర్ is administrator. You are like that to your house. నేను ఎందుకు ఈరోజు మీ గురించి మాట్లాడుతున్నానంటే, అంతో ఇంతో పని చేయగలరనే ఉద్దేశంతోనే I need your help. Tadipatri ప్రజానీకానికి, తాడిపత్రికి మీ యొక్క అవసరం వచ్చింది.
టైపింగ్ చేయడం కూడా
ఎలా అంటారేమో, ఈరోజు డిసిప్లిన్ లేకపోతే ఎవరు బతకలేరు.
సెంటెన్స్ ఫార్మేషను ఎంత టాలెంట్ ఉంటుంది.
ఎస్పెషల్లీ మా యంగ్ ఎనర్జెటిక్ పిల్లలు ఉన్నారే, they are going have a problem.
ఉపాధి
Discipline
ఉపాధి.
discipline is more important today. సరే, నేను ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాను. సమాజానికి బాగు చేయాలనే ఉద్దేశం ఉండే హౌస్ వైఫ్స్ కానీ, ఇంకా పెళ్ళి కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ముందుకు రావాలని కోరుతున్నా. మనం కనీసం ఊర్లో ఒక 6 నెలలు ప్రతి ఇంటిని టచ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడే అన్ని విధాలా మనం ముందున్నాం, కానీ అండర్ గ్రౌండ్ డ్రైన్ దాంట్లో వెనుకబడి ఉన్నాం. ఎవరి వల్ల అంటే ఇంట్లో చూసుకునే ఆడవాళ్ళతో. ఏంటంటే